Hi viewers, welcome to our channel. నిన్న నాని గారి హిట్ 3 సినిమా రిలీజ్ అవ్వడం, బ్లాక్ బస్టర్ టాక్ రావడం మనం చూస్తున్నాం. దాదాపు 3 రోజుల వరకు కూడా థియేటర్లు బుకింగ్స్ ఫుల్ అయిపోయాయని చెప్పేసి కూడా దిల్ రాజు గారు చెప్పడం చూస్తున్నాం. మరి మొదటి రోజు కలెక్షన్స్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది? మరి సినిమా 100 కోట్ల మార్క్ ఏదన్నా రీచ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా లేదా? సో ఈ సినిమా గురించి మాట్లాడడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ నారాయణ రాజు గారు ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడి ఈ సినిమాకి సంబంధించిన విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, హిట్ 3 నిన్న మంచి పాజిటివ్ టాక్ తో రన్ అవ్వడం చూస్తున్నాం. ఆల్రెడీ బుకింగ్స్ కూడా 3 డేస్ వరకు ఫుల్ అయిపోయాయని కూడా చెప్తున్నారు. మరి మొదటి రోజు కలెక్షన్ రిపోర్ట్ ఏ విధంగా ఉంది సార్ ఈ సినిమాకి సంబంధించి?
ఇప్పుడు హిట్ 3 దాన్ని ఆ సినిమా మనం ఒక ప్రత్యేకంగానే చూడాలి. ఎందుకంటే కొన్ని సినిమాలకు రిలీజ్కి ముందే ఇది బాగుంటుంది, ఇది కమర్షియల్గా వర్క్ అవుతుంది అనే అభిప్రాయం చాలామందిలో ఉంటుంది. అలా ఉన్న అభిప్రాయం థియేటర్లోకి వచ్చాక ఒక్కోసారి మారుతుంటుంది. కానీ హిట్ 3 విషయంలో 100% ప్రూవ్ అయింది.
ఓకే.
హిట్ 3 అంటే హిట్ సిరీస్లో ఇది మూడో సినిమా. సహజంగా మనం అన్ని సీక్వెల్లో 1, 2 చూసాం. తెలుగులో ఇది మూడో సీక్వెల్, అంటే మూడోది వచ్చింది. ఇది ఒక భవిష్యత్తులో మిగతా సినిమాలు పార్ట్ 3 తీయడానికి కూడా ఈ సినిమా ఒక ఇన్స్పిరేషన్ కలిగించవచ్చు. ఇకపోతే 2025లో మనం జనవరిలో సంక్రాంతికి వస్తున్నాం అలాంటి ఒక కమర్షియల్ బిగ్ హిట్ సినిమా చూసాం. చాలా సుమారు 300 కోట్లు కలెక్ట్ చేసిందని చెప్పారు. ఆ తర్వాత చిన్న సినిమాల్లో కోర్టు దానికి ప్రొడ్యూసర్ నాని, ఆ సినిమా కూడా మంచి రెవెన్యూ తెచ్చింది.
అవును.
ఈ హిట్ 3 ముందు వరకు చాలా సినిమాలు అంటే వారంలో 7-8 సినిమాలు చొప్పున రిలీజ్ అయినా అవేమి థియేటర్లో అట్రాక్ట్ చేయలేకపోయాయి, థియేటర్ పుల్లింగ్ ఇవ్వలేకపోయాయి. ఈ పరిస్థితిలో పరిశ్రమలో కూడా కొంత స్తబ్దత నెలకొంది. ఎందుకంటే సహజంగా సమ్మర్ను సినిమాలకు అనుకూలమైన సీజన్గా పేర్కొంటారు. గతంలో పెద్ద పెద్ద సినిమాలన్నీ సమ్మర్లోనే మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఇలా ఈ మంత్స్ను ఉపయోగించుకునేవాళ్ళు.
ఓకే.
ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల పెద్ద సినిమాల నిర్మాణం చాలా ఎక్కువ రోజులు పట్టడం వల్ల అసలు రిలీజ్ డేట్లు గందరగోళం ఏర్పడి ఒక్కోసారి సమ్మర్ కూడా మిస్ అవుతుంది.
ఓకే.
ఈ పరిస్థితిలో వచ్చిన హిట్ 3 థియేటర్ పుల్లింగ్ అంటే అద్భుతమైన ఓపెనింగ్ తెచ్చింది. ఈ విషయం నాని చెప్పడమే కాదు, ఎగ్జిబ్యూటర్లు చెప్తున్నారు, డిస్ట్రిబ్యూటర్లు కూడా చెప్తున్నారు. ఈ డిస్ట్రిబ్యూటర్లో పెద్ద తలకాయ దిల్ రాజు కూడా ఆ సినిమా సక్సెస్ ఈవెంట్లో పాల్గొంటూ ఈ సినిమా గురించి చాలా మాట్లాడాడు. ఆయన వాస్తవాలే మాట్లాడాడు. థియేటర్ల మనుగడ ఎలా అనే సమస్య ప్రశ్నార్థకం ఎదురైన సందర్భంలో హిట్ 3 వచ్చింది. ఈ సినిమా రిలీజ్కి ముందే బుక్ my షోలో టికెట్స్ బుక్ కావడం సహజంగా స్టార్ హీరోలకు అవుతాయి. అలా ఈ నాని సినిమాకు కూడా అలాంటి ఆసక్తి కలిగి థియేటర్లో టికెట్స్ అన్నీ ఫుల్ కావడం కూడా ఒక మంచి సూచనగా ఆయన పేర్కొంటూ హిట్ 3 సక్సెస్, అది రన్ ఎంత వస్తుందో మనం ఇప్పుడే చెప్పలేం, కానీ అఫీషియల్గా వాళ్ళు ప్రకటించిన ప్రకారం 43 కోట్ల గ్రాస్ వసూలు చేసింది.
ఓకే.
ఇది చాలా పెద్ద అంకే. అంటే ఒక పెద్ద టాప్ ఎన్టీఆర్, మహేష్ బాబు ఈ రేంజ్లో మనం పోల్చొచ్చో లేదో కానీ ఆ రేంజ్ రెవెన్యూ ఇది మొదటి రోజు తెచ్చింది.
ఓకే.
ఆ తర్వాత కూడా మీరు అన్నట్టు అది 100 కోట్లు చేస్తుందా, 100 కోట్లు దాటుతుందా అన్నది కూడా మనం ఇప్పుడే చెప్పలేము. కానీ ఆ అవకాశాలు మాత్రం ఈ సినిమాకు ఉన్నాయని మనం చెప్పవచ్చు.
ఓకే సార్, ఇక దిల్ రాజు గారు కూడా మాట్లాడుతూ ఈ సినిమాకి ముందు సింగిల్ స్క్రీన్ల పరిస్థితి గురించి ఆయన మాట్లాడడం జరిగింది. అంటే మూసుకునే ప్రేక్షకులు రాక మూసుకునే పరిస్థితి ఏర్పడింది సింగిల్ స్క్రీన్స్ కి. ఈ సినిమా వచ్చేసి అందరినీ కూడా ఒక ఊపులోకి తీసుకొచ్చిందని చెప్పారు. అసలు ఎందుకు సింగిల్ స్క్రీన్స్ మూసుకునే పరిస్థితి వస్తుంది, ఎందుకు ప్రేక్షకులు థియేటర్కి రావడం లేదు, ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి సార్ అసలు?
ఇప్పుడు సింగిల్ స్క్రీన్ థియేటర్లు మూతపడుతున్నాయనేది ఇదేమి కొత్తగా మనం వింటున్న మాట కాదు.
ఓకే.
గత 20-30 ఏళ్ళుగా వింటున్న మాటే. చాలా చోట్ల సింగిల్ స్క్రీన్లు ఫంక్షన్ హాల్గా కానీ షాపింగ్ కాంప్లెక్స్గా కానీ మారాయి. ఇక థియేటర్ల రన్నింగ్ థియేటర్ల విషయానికి వస్తే సింగిల్ స్క్రీన్లు ఫీడింగ్ లేకపోవడం వల్లే వాళ్ళకి సమస్య.
ఓకే.
మరి ఇండస్ట్రీ దిల్ రాజు గారు చెప్పారు, అంటే ఆయన ఇండస్ట్రీ పెద్ద తలకాయలే, ఆయన పెద్ద తలకాయ. సంవత్సరానికి 25-30 స్టార్ హీరోలు నటించిన సినిమాలు మనకు ప్రేక్షకుల ముందుకు వస్తున్నాయి. వాటి వ్యయం వందల కోట్లు అవుతుంది. మరి ఇండస్ట్రీ పెద్దలు దీన్ని రిలీజ్ ఎందుకు ప్లాన్ చేయట్లేదు? థియేటర్లకు పెద్ద హీరోల సినిమా ఉంటే ఫీడింగ్ ఉంటుంది అన్న విషయం అందరికీ తెలిసే.
అవును.
మరి ఇన్ని సినిమాల నిర్మాణం ఉన్నప్పుడు సంవత్సరంలో నెలకొక పెద్ద సినిమా వేసుకున్న 12 సినిమాలు ఈజీగా రిలీజ్ చేయొచ్చు. అంటే యావరేజ్గా మనం సంవత్సరానికి పెద్ద హీరోల సినిమాలు 20 పైన ఉంటాయి. అంటే నెలకు 2 సినిమాలు కూడా రిలీజ్ చేసే ప్లాన్ చేయొచ్చు. ఆ ప్లాన్ ఇండస్ట్రీ పెద్దలు అనుకునే వాళ్ళు చేయాలి. చేస్తే అప్పుడు థియేటర్లో సింగిల్ స్క్రీన్ థియేటర్లో సినిమాలు ఉంటాయి, స్టార్ హీరోల సినిమాలు కాబట్టి ఫీడింగ్ కూడా ఉంటుంది. మీరు అలా చేయకుండా థియేటర్కు జనాలు రావట్లేదు అంటే ఒక మోస్తారు లేదా అప్కమింగ్ హీరో సినిమాలకు ఆ సినిమా రిలీజ్ అయ్యి టాక్ బాగుంటే తప్ప ఆడియన్ రారు అనే విషయం మీకు తెలుసు.
ఓకే.
మరి థియేటర్ ఫీడింగ్ కావాలంటే పెద్ద సినిమాలు కావాలి. పెద్ద సినిమాల్లో ఒక క్రమశిక్షణగా ప్రేక్షకులకు వచ్చే విధంగా ప్లాన్ చేయాల్సిన బాధ్యత ఇండస్ట్రీ పెద్దలదే. ఈ విషయంలో దిల్ రాజు ఆయనకాయనే ఒక లీడ్ తీసుకొని ఒక క్రమశిక్షణగా సినిమాలన్నీ రిలీజ్కు ప్లాన్ చేయగలిగితే ఈ సమస్య నుంచి, సింగిల్ థియేటర్ల సమస్య నుంచి కొంత బయటపడే అవకాశాలు కనపడుతున్నాయి.
ఓకే సార్, కానీ పెద్ద హీరోల సినిమాల విషయానికి వచ్చేసరికి మీరు అన్నట్టు అంటే మంత్లీ ఒకటి ప్లాన్ చేయాలనుకుంటున్నారు కానీ అది కుదరడం లేదు. ఆల్రెడీ సంక్రాంతికే సార్ రాజసాబ్, సంక్రాంతి అంటున్నారు, సమ్మర్లోనే రాజసాబ్ పోస్ట్ పోన్ అయింది, హరిహర వీరమల్లు, విశ్వంబర, ఇలా అన్ని సినిమాలు కూడా పోస్ట్ పోన్ అయ్యి ఇప్పుడు రిలీజ్ డేట్లు కూడా వాటి అనౌన్స్ చేయలేదు. సో ఈ సమ్మర్ అంతా కూడా చిన్న సినిమాలతో, ఈ నాన్నగారి సినిమాలతో ఇలా అయిపోవడం చూస్తున్నాం. ఎందుకు ఈ విధంగా పెద్ద హీరోల సినిమాలన్నీ కూడా పోస్ట్ పోన్ అవుతూ వస్తున్నాయి? మరి ఇది ఎంత ప్రభావం చూపిస్తుంది అంటారు సార్?
ఇప్పుడు గతంలో ఎన్టీఆర్ సినిమా కావచ్చు, చిరంజీవి సినిమా లాంటి స్టార్ హీరోల సినిమాలు కూడా ఒక సినిమాకి 60 రోజులు డేట్స్ ఇస్తే సినిమా పూర్తయ్యేది. 4 నెలల్లో అంటే సినిమా మొదలుపెట్టినాక 4th మంత్లో ఫస్ట్ కాపీ వచ్చి రిలీజ్కి వచ్చేది సినిమా.
అంటే అప్పుడు తీసింది సినిమానే, ఇప్పుడు తీస్తున్నది సినిమానే. అప్పుడు ఆర్టిస్టులే, ఇప్పుడు ఆర్టిస్టులే. మారింది మేకింగ్ స్టైల్. క్వాలిటీ పేరుతో లేదా బ్యాక్డ్రాప్ పేరుతో, గ్రాఫిక్ పేరుతో, ఇప్పుడు ఏఐ అని కొత్తగా కూడా వచ్చింది. ఇలాంటి హంగులన్నీ చేర్చడం వల్ల సినిమాల నిర్మాణం చాలా సుదీర్ఘంగా జరుగుతుంది. నేను ఇందాక చెప్పినట్టు ఒక సినిమాకు మీరు ఒక హీరో దగ్గర కమిట్మెంట్ తీసుకునేటప్పుడు ఒక ఏడాది క్యాలెండర్ ఇయర్లో కూడా సినిమా పూర్తి చేసే విధంగా హామీ పొందనప్పుడు ఆ హీరో సినిమా మీద 100, 200, 300, ఇప్పుడు 1000 కోట్ల వరకు కూడా వెళ్ళింది. ఎలా పెట్టుబడి పెడతారు? దీని వెనక ఎంతమంది ఆధారపడి ఉన్నారు? హీరోకు సినిమా ఒకటే కావచ్చు, కానీ దీని వెనక ఒక 1000 కోట్ల పెట్టుబడి ఉంటే ఆ సినిమాకు ఉండే కార్మికులు ఎంతమంది, వాటి మీద ఈ ఇతర విధాలుగా ఫైనాన్స్ చేసే వాళ్ళు ఎంతమంది, థియేటర్లు ఆ సినిమా థియేటర్కి రావాలి, థియేటర్లకు వస్తే అక్కడ ఫీడింగ్ ఏంటి, ఇవన్నీ ఆలోచించాలి. ఎలాంటి డిసిప్లైన్ లేని ఇండస్ట్రీ అంటే సినిమానే మనం చెప్పుకోవచ్చు. ఒక రిలీజ్ డేట్ వేస్తారు అంటే పూర్వం ఒక విడుదల తేదీ వేసి ఆ తేదీలో చేయకుంటే దాన్ని అవమానకరంగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు అలా లేదు, వాళ్ళే లీకేజీలు ఇస్తున్నారు. పలానా తేదీ అని వాళ్ళే అంటారు, పలానా తేదీ రాకపోవచ్చు అని కూడా వాళ్ళే అంటారు. ఇలా ఒక డిసిప్లిన్ లేకుండా వాళ్ళే నిర్మాణాలు చేస్తుండడం వల్ల ఈ సమస్య వచ్చింది. మీరు చెప్పిన సినిమాలు పవన్ కళ్యాణ్ సినిమా కావచ్చు, ప్రభాస్ సినిమా కావచ్చు, లేదా మరో హీరో సినిమా కావచ్చు, ఎక్కువ సినిమాలు కమిట్ అవుతున్నారు, సకాలంలో పూర్తి చేయలేకపోతున్నారు. పవన్ కళ్యాణ్ కంటే ఆయన ఎమ్మెల్యేగా లేదా డిప్యూటీ సీఎంగా ఆయనకు అదనపు బాధ్యతలు ఉండడం వల్ల అతను పూర్తి చేయడానికి కొంత ఇబ్బంది ఉండొచ్చు.
ఓకే.
ప్రభాస్ లాంటి స్టార్ హీరో మరి ఒక క్రమశిక్షణగా తన సినిమాను పూర్తి చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉంది. మరి ఏ కారణం చేత ఆయన కొత్త సినిమాలు కమిట్ అవుతున్నాడు, కానీ ఉన్న సినిమాలను పూర్తి చేయడంలో మాత్రం విఫలమవుతున్నాడు. దీనికి వ్యక్తిగత కారణాలు ఉన్నాయా, మరే ఇతర కారణాలు ఉన్నాయా అన్నది వాళ్ళే చెప్పాలి. ఒక ఈ పవన్ కళ్యాణ్ ప్రభాస్ విషయం కాదు, చాలా సినిమాల విషయంలో సుదీర్ఘ నిర్మాణం జరుగుతూ 1 year, 2 year, 3 year, 4 year కూడా జరగడం ఇది మంచి పద్ధతి కాదు. దాని ప్రభావం ఇండస్ట్రీ మీద ప్రత్యక్షంగా ఉంటుంది, ఇండస్ట్రీ దెబ్బతింటుంది. ఈ థియేటర్ల వ్యవస్థకు మూలం లేదా థియేటర్ వ్యవస్థ నిలబడాలంటే స్టార్ హీరోల సినిమాలు అవసరం. అలాంటి సినిమాలు సకాలంలో రాకుంటే చాలామంది ఇబ్బంది ఎదుర్కొంటారు. నేను ఇందాక చెప్పినట్టు ఇదంతా పరిశ్రమ అంతా కూర్చొని దీన్ని సాల్వ్ చేసుకోవాలి.
ఓకే సరే, ఇక్కడ నాని గారి హిట్ 3 విషయానికి వచ్చేసరికి అంటే ఈ సినిమాకి మొదటి రోజు 43 crores వాళ్ళు అనౌన్స్ చేయడం చూస్తున్నాం. అయితే ఈ 3 రోజుల్లో అంటే మామూలుగా ఇప్పుడు ఏ సినిమా రిలీజ్ అయినా 3 రోజుల్లో కలెక్షన్స్ రాబట్టేసుకోవాలి, బ్రేక్ ఈవెన్ అయిపోవాలి, ఆ థాట్లో ఉండడం మనం చూస్తున్నాం. 3 రోజుల తర్వాత ఆడియన్స్ వస్తారో రాదో అని చెప్పేసి మరి ఈ సినిమాకి సంబంధించి ఫ్యామిలీ ఆడియన్స్ ఉండరు, ఎందుకంటే అందులో మోస్ట్ వైలెన్స్ ఎక్కువ ఉంది, పిల్లలు కూడా ఉండరని చెప్తున్నారు. మరి ఈ ఎఫెక్ట్ ఏమన్నా కలెక్షన్స్ మీద పడే ఛాన్స్ ఉందా? ఈ 3 రోజుల్లో బ్రేక్ ఈవెన్ అయ్యి ఎక్స్ట్రా లాభాలు తెచ్చిపెట్టే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి సార్?
ఇప్పుడు సినిమాలన్నీ ఇప్పుడు క్రైమ్ కథల చుట్టే తిరుగుతున్నాయి.
అవును సార్.
ఓటీటీ ప్లాట్ఫామ్లో మీ వెబ్ సిరీస్ అన్నీ నేరాలు ఘోరాలే కదా, ఇన్వెస్టిగేషనే కదా.
అవును.
శవాలు మాయమవడమే, వాటి పట్ల యూత్ అట్రాక్ట్ అవుతుంది. ఆ విధంగానే అలాంటి ఇన్వెస్టిగేషన్ తరహా కథలతోనే సినిమాల్లో ఒక వర్గం, అంటే ఒక మిడిల్ క్లాస్ రేంజ్ హీరోలందరూ ఆ తరహా సినిమాలు చేస్తున్నారు. కోర్టు సినిమా మనకు ఎంత సక్సెస్ అయిందో తెలుసు. మరి కోర్టు ఒక చిన్న డ్రామా, అది కోర్టు డ్రామాను ఆడియన్ ఎంజాయ్ చేస్తారా అనేది అసలు ఎవరికైనా డౌట్. కానీ ఆ సినిమాకు పట్టం కట్టారు కదా. ఆ విధంగానే ఈ నాని 3 హిట్ 3, అంతకుముందు హిట్ 2 కూడా ఆడాయి కదా, అది కూడా క్రైమ్ ఎలిమెంటే.
అవును.
అడవిశేషు చేసే సినిమాలు కూడా ఈ తరహా ఇన్వెస్టిగేషన్ కదా.
అవును.
ఇది జనరల్ పబ్లిక్ తెలియని కథలు ఇవి.
ఓకే.
ఒక క్రైమ్లో ఇన్వెస్టిగేషన్ ఎలా జరుగుతుంది, పోలీస్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, విలన్ ఎలా వ్యవహరిస్తాడు, ఇవన్నీ కామన్ మ్యాన్కి తెలియవు. అందుకే క్రైమ్ కథలకు ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. మా చిన్నప్పుడు డిటెక్టివ్ కథలని వచ్చే బుక్స్ వచ్చేది. మధుబాబు కానీ గిరిజా శ్రీ భగవాన్ ఇలాంటి రాసే వాళ్ళు ఇంత ఇంత చిన్న పుస్తకాలు ఉండేవి. అవి స్కూలు పుస్తకాల కంటే వాటినే ఎక్కువ చదివేవాళ్ళు.
ఓకే.
కేవలం ఇన్వెస్టిగేషన్, ఒక డిటెక్టివ్ వచ్చి క్రైమ్ని ఇన్వెస్టిగేట్ చేసి చివరిలో అసలైన నేరస్తుని పట్టుకోవడం కావచ్చు, లేదంటే ఒక మాఫియా అరికట్టడం కావచ్చు. అలాంటి తరహా సినిమాలకు ఒక ఆదరణ ఖచ్చితంగా ఉంటుంది. నాని సినిమాకు కూడా వాళ్ళు పెట్టిన పెట్టుబడికి మనం మొదటి రోజు వచ్చిన రెవెన్యూ చూసుకుంటే ఒక 1 వీక్ లేదా 10 డేస్లోనే వాళ్ళు రికవరీ అవుతారు. బ్రేక్ ఈవెన్కు అన్ని రోజులు పట్టకపోవచ్చు, 3 రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ వచ్చే అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు రన్ కోరుకోవట్లే కదా, రెవెన్యూ కోరుకుంటున్నారు. ఉదాహరణకు మీకు చెప్తాను, సంక్రాంతికి వస్తున్న సినిమా 300 కోట్ల పై చిలుకు గ్రాస్ వసూలు చేసింది. ఆ సినిమా 100 డేస్ రన్ ఒకే సెంటర్లో వచ్చింది.
ఓకే.
మరి ఆ సినిమా రేంజ్ ఏ రేంజ్ హిట్ అయింది మనకు తెలుసు కదా. అంటే ఓపెనింగ్లోనే ఆడియన్స్, అన్ని ప్రాంతాల ఆడియన్స్ దాన్ని చూస్తున్నారు. ఇక నీకు మిగిలిన ఆడియన్సే ఉండట్లేదు, నీకు మళ్ళీ రిపీట్ రావాల్సిందే.
ఓకే.
కాబట్టి ఎన్ని రోజులు ఆడింది అనేది ముఖ్యం కాదు, రెవెన్యూ ఏ మేరకు వస్తుంది అనేది ముఖ్యం.
Okay sir.
అలా
సార్ ఇక ఫైనల్గా నానిగారి సినిమాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే ఆయన ఇంతకుముందు పక్కింటి అబ్బాయి అన్నట్టుగా ఆ పాత్రలు ఉండేవి. ఆయన లవర్ బాయ్ అన్నట్టుగా ఎక్కువ ప్రేమ కథలు, పక్కింటి అబ్బాయి ఆ పాత్రలు చేసేవారు. ఈ టైంలో చూసుకుంటే దసరా కానివ్వండి, లేకుంటే ఇప్పుడు వచ్చే ప్యారడైజ్ కానివ్వండి, హిస్టరీలో మోస్ట్ వైలెంట్ పర్సన్ గా కూడా కనిపించారు. సో ఎందుకు ఈ జోనర్కి వచ్చేసారు ఆయన? దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఇండస్ట్రీలో పూర్వం క్లాస్ హీరోలు, మాస్ హీరోలు అని ఒక విభజన రేఖ ఎప్పుడూ ఉంటుంది.
అవును.
మాస్ హీరోకి వచ్చే ఓపెనింగ్ కానీ రెవెన్యూ కానీ ఆ సినిమాల మీద పెట్టే పెట్టుబడితో పోలిస్తే క్లాస్ హీరో సినిమాలకు తక్కువగా ఉంటుంది.
ఓకే.
పైగా వాళ్ళకు లాంగ్విటీ కూడా తక్కువ. తెలుగు ఇండస్ట్రీలో కావచ్చు, తమిళ్లో కావచ్చు, ఈ క్లాస్ ముద్ర ఉన్న హీరోలు చాలామంది ఒక 10 years కూడా కెరీర్ కొనసాగించలేక వెనక్కి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ నేపథ్యంలో నాని ఎస్టాబ్లిష్ కావడానికి ఆ లవ్ స్టోరీస్ లేదా ఒక వైవిధ్యమైన కథల్ని ఎంపిక చేసుకున్నాక తన అంటూ తనకు ఒక ఐడెంటిటీ వచ్చాక ఇక అక్కడి నుంచి ముందుకు వెళ్ళాలంటే ఇంకో టర్ను, ఇంకో రోడ్డు చూసుకోవాలి. అదే హైవే లాగానే ఉండాలి అది. దానికోసం ఆయన జెర్సీ నుంచి ఒక ప్రయత్నం, దసరా నుంచి ఒక ప్రయత్నం, ఆ తర్వాత ఈ ప్రయత్నాలు చేస్తూ ఇంకో విషయం ఏంటంటే తనకు నచ్చిన కథలు, అంటే తను చేయలేకపోయిన కథల్ని తను ప్రొడ్యూస్ కూడా చేశాడు.
అవును.
అంటే ఒక నిర్మాతగా కూడా ఉండడం రిస్క్ అయినప్పటికీ తను సక్సెస్ఫుల్ నిర్మాతగా ప్రూవ్ చేసుకున్నాడు. అలాంటి తన నాని ప్రొడ్యూసర్గా ఉన్నాడు అన్నప్పుడు ఆయన దగ్గరికి అనేక కథలు.